V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్ముతాను.
హ్మ్.
మరి నేను కోమాలో ఉన్నప్పుడు మరి ఆ ప్రభు యేసు ప్రభు దయ వల్ల ఆయన ఆశీర్వాదం వల్ల నేను ఎంతోమంది చర్చిలో కూడా ప్రేయర్ చేశాను. నాకు చాలా చర్చిల్లో మళ్ళీ బయటకు వచ్చి నేను ఇలా మీ ముందు నిలబడగలిగానంటే మన ఆ ప్రభు దయ వల్లే.
ఆ! ఓకే. ఓకే. ఆ!
ముఖ్య ముఖ్యంగా మరి ఆ దేవదేవుడికి thanks చెప్పుకుంటూ లైఫ్ లాంగ్ చెప్పుకోవాలి నేను.
యెస్. యెస్. మీరు ప్రతి సినిమాలో ఆహ్, ఆ మ్యాంగో అది ఉంటుంది సార్. ఏంటి ఆ తాయెత్తు ప్రతి సినిమాలో కనబడుతుంది.
ఈ ఇది తాయెత్తు కాదు, ఇది దీనిలో క్రాస్ ఉంటుంది.
అది ఏంటి? హ్మ్. ఏ ఆ! ఓకే. ఆ!
మా అత్తగారు ప్రజెంట్ చేశారన్నమాట ఇది నాకు.
ఓకే.
అది దీని లోపల క్రాస్ ఉంటుంది, అది ఆమె ప్రజెంట్ చేశారన్నమాట.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ప్రతి పిక్చర్ ఇది కంపల్సరీ ఉంటుంది అనమాట.
హ్మ్. ప్రతి సినిమాలో కనబడుతుంది.
ఇది తీయడం అనేది జరగదు, ఎప్పుడు ఉంటుంది ప్రతి సినిమాలో.
<laughs>
అసలు నీకోసం నేనెందుకు తన్నులు తినాలి?
అసలు నువ్వు చెట్టు ఎందుకు ఎక్కావరా?
చెట్టెక్కపోతే బొట్టు చుట్టూ పద్నాలుగు ఇంజక్షన్లు పొడిపించుకున్నావండి. ఒరేయ్, మనిషి పుట్టిన తర్వాత కొంచెమైనా కృతజ్ఞత ఉండాలిరా.
కృతజ్ఞత ఉండాల్సింది నాకు కాదు నీకు. అసలు ఈ ప్రేమ కారకుడు నువ్వు. మేమిద్దరం ఒకటే వరకు నువ్వు కష్టాలు పడాల్సిందే.
ఒకవేళ నేను పోతే?
పెళ్ళయ్యాక నీ సమాధి దగ్గర ఒక పుష్పగుచ్చం పెడతా.
ఇంత స్కీములో ఉన్నావా నాయనా? అసలు ఈ జన్మకు నీకు పెళ్లి కాదురా.
శపిస్తున్నావా?
చెప్పించడం కాదురా, ఏ ఆడదాని కాలు గడపలో పడనివ్వనని మీ నాన్న శపథం చేశాడుగా.
అయ్
చాలామంది అడుగుతుంటారు ఏదైనా షూటింగ్ వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, ఇది ఎప్పుడు మెడలో ఉంటుందంటే ఇది నాకు క్రాస్ ఉంటుందండి, నాకు సెంటిమెంట్ అని చెప్తూ ఉంటాను.
ఆ! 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 ఓకే. ఓకే. ఏమన్నా డైరెక్టర్ మరి అది అడ్డు అని ఫీల్ ఏమన్నా సందర్భాలు చెప్పలేదా?
ఇంతవరకు ఎవరు చెప్పలేదు లడ్డు.
ఎవరు సపోజ్ క్యారెక్టర్ పరంగా ఆ!
దీనికి మాత్రం స్టేట్ ఒకటి పిక్చర్ బి గోపాల్ గారు డైరెక్టర్, ఏం సుధాకర్ దాన్ని తీద్దామని.
ఆ! ఆ!
ఎందుకు సార్ దాన్ని మీ మీకేమైనా ఇబ్బంది అయితే చెప్పండి తీస్తా అన్న.
ఆ!
సెంటిమెంట్ ఉందా సుధాకర్?
ఆ!
సెంటిమెంటే సార్, పిక్చర్స్ అని హిట్ అవుతూ ఉంటుంది అంటే మరి దాని గురించి ఎందుకు అన్న.
<laughs>
ఉంచు ఉంచు సుధాకర్ అన్నాడు బి గోపాల్ గారు. ఆయన అంతా ముప్పై లేని సేవ కూడా అలాగే అన్నారు దాన్ని.
ఆ!
అలాగే ఉన్నా ముత్యాల సుబ్బయ్య గారితే సరే సరే
ఆ! అంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ వస్తాయి. సపోజ్ రిక్షావాడి క్యారెక్టర్ ఎయ్యాలి. అప్పుడు అది అప్పుడు కూడా ఉంటుందా?
అప్పుడు ఉంటుందండి.
అంతేనా? ఓకే. అలా అడ్డు చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళున్నారు.
ఎవ్వరు అడ్డు చెప్పలేదండి.
హ్మ్. ఓకే. ఓకే. రైట్. ఇప్పుడు వస్తున్న కామెడీ మీద ఇప్ కేవలం పంచులు అంటే చాలా అంత అందరూ అని కాదు. కొంతవరకు కొన్ని సినిమాలలో కేవలం పంచులు, ప్రాసుల మీదే కామెడీ అన్నట్టుగా రిజిస్టర్ అయిపోయింది. అంటే మీరున్నప్పుడు అలా కాదు. కొంచెం ఏదో ఫ్యామిలీ ఆ రిలేటెడ్‌గా మీరు ఒక క్యారెక్టర్ దాంట్లో ఉండి ఇన్వాల్వ్ అయ్యి అలా పంచుల మీద కాకుండా ఆ సిట్యుయేషన్ పరంగా వచ్చేది.
ఓకే, అవునవును కరెక్ట్,
ఇప్పుడున్న పరిస్థితుల మీద మీ అభిప్రాయం ఏంటి? అది హ్మ్.
అది బాగుంది. ఇప్పుడు ఎక్కువ మరి ఆ పిక్చర్స్ పవన్ కళ్యాణ్ గారి పిక్చర్స్ చూస్తూ ఉంటాం పంచెస్, మరి ఆ పంచెస్ అని బాగా క్లిక్ అవుతున్నాయి కదా.
హ్మ్. యెస్. యెస్. హ్మ్.
ఈ రావు రమేష్ కొంతవరకు బెటర్ అనిపిస్తుంది, ఆయన కొంచెం పంచెస్ ఇచ్చినట్టుగా ఉంటుంది అతని డైలాగ్ డెలివరీ, అది బాగానే ఉంటుంది అనిపిస్తుంది నాకు.
ఆ! యాహ్! యాహ్! హ్మ్. ఓకే. అంటే ఇంత బిజీగా ఉన్న మీరు సడెన్‌గా అంటే ఒక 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 స్టేటస్‌ని చూసి బిజీగా ఉన్న మీరు సడెన్‌గా ఖాళీగా అవ్వడం అనేది కొంచెం మనసుకు చాలా ఇబ్బందికరమైన విషయం. మీరని కాదు ఎవరికైనా కూడా.
అవును కరెక్టే.
అలాంటి పరిస్థితిని మీరు ఎలా ఓవర్‌కమ్ చేశారు?
సిక్ అయిపోయాను. సిక్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కదా రికవరీ, మళ్ళీ వాకింగ్ వెళ్తాను, బయటకు వెళ్తా ఉన్నాను, అన్ని రకాలుగా బాగా హెల్తీగా ఉన్నాను కాబట్టి అదొక టైం అలా అయింది అనుకుంటున్నాను తప్పితే మళ్ళీ బయటకు వచ్చి నేను మరి అసలు చాలామంది అడుగుతుంటారు, మీరు ఎలా బయటకు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, మళ్ళీ బయటకు వచ్చారు, ఎందుకు సినిమాలు యాక్ట్ చేయట్లేదు అని చాలామంది అడుగుతుంటారు.
ఆ! ఆ! హ్మ్.
నాకు ఆ క్రేజ్ అలాగ ఉంది, నేనంటే ఆ ఇష్టపడే అభిమానులు అలా ఉన్నారు.
హ్మ్.
ఇంటికి వస్తాను చాలా ఫ్యాన్స్, వాళ్ళంతా అడుగుతున్నారు మీరు ఎప్పుడు సార్ మళ్ళీ యాక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వాడు నేను కదా పిక్చర్ యాక్ట్ చేస్తున్నానయ్యా, ఆ సినిమా లేకపోతే మంచి సినిమా మంచి సినిమా అవుద్ది, ఇంకా తప్పనిసరిగా మంచి సినిమాలు వస్తాయి చేస్తాను అని చెప్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆడియన్స్లో నాకు క్రేజ్ ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
అదే. ఆ! ఉంది ఉందనేది ఆ గ్యాప్ ఆహ్, ఆ టైంలో మీ మనస్సు ఖాళీగా ఉండడము, ఆహ్, అదొక ఒంటరితనం అని అది ఉంటుందిగా. అంటే అంత బిజీ బిజీగా ఉండి దాన్ని ఎలా ఓవర్‌కమ్ చేశారు?
ఉండదు, ఎవరికైనా ఉంటుంది. బట్ నేను అలా ఎలా ఓవర్కమ్ చేశానంటారా, నేను నా సొంత ఎక్కువ టైం స్పెండ్ చేసేవానండి.
ఎలా ఎలా మీరు ఎంగేజ్ అయ్యారు? హ్మ్. హ్మ్. ఓకే.
వాడి చదువు కానివ్వండి, తర్వాత వాడు వాడు నన్నే గొడవ చేస్తాడు, నా సినిమాలు చూడు వాడు, నా తమిళ సినిమా అంటున్నాడు ఏదో ఒకటి చూస్తాడు, ఈ సినిమా బాగుంది డాడీ, ఈ సినిమా బాగుంది, ఎక్కువ సినిమాలు నేను చూపిస్తాడు డాడీ, ఇప్పుడు చేయట్లేదు కానీ నువ్వు హీరోగా అంటాడు.
హ్మ్. హ్మ్. <laughs>
హీరో చేయట్లేదు కామెడీ సినిమాలు చూడడం చూడొచ్చు అంటే చూస్తూ ఉంటాడు అనమాట.
ఆ!
ఐమిడి మూడు కానీ అవి కానీ చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
ఆ!
మళ్ళీ అలా చేయాలి డాడీ అంటుంటాడు అప్పుడప్పుడు.
ఓకే. ఎంతండి ఏజ్ ఇప్పుడు బాబుది?
వాడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇప్పుడు, ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి వచ్చాడు, సిబిఐటి.
ఎక్కడ ఎక్కడ ఎ ఎక్కడండి? ఎక్కడ? ఓకే. ఓకే. మీరు చాలా మీరు మీరు యాక్టింగ్ చేస్తున్నప్పుడు మీరు చాలా సినిమాలకి షూటింగ్‌కెళ్ళే ముందు మీ అబ్బాయితో కొద్దిసేపు గడిపాక గాని షూటింగ్‌కెళ్ళేవారు కాదంట. అంటే అది ఎంత పెద్ద హీరో అయినా గూడా.
అవును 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 నిజమే అది.
నిజమేనా అది? ఆ!
నేను ఎక్కడ షూటింగ్లో ఉన్నా కూడా మా అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఎక్కడ బయటికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు అడుగుతూనే ఉండేవాడిని నేను.
హ్మ్.
అంత అంతే టెన్ ఇయర్స్ తర్వాత పుట్టాడండి బెన్నీ మాకు.
హ్మ్. అదే అదే తెలిసింది. ఆ!
టెన్ ఇయర్స్ తర్వాత పుట్టాడు అనమాట, ఆ ప్రభు దయవల్ల పుట్టాడు వాడు.
హ్మ్. హ్మ్.
అందుకు వాడి పేరు కూడా బెనెడిక్ట్ మైకేల్ అని పెట్టాం.
ఓకే. హ్మ్.
వాడి పేరు కూడా అలా ఉంటుంది.
హ్మ్.
వాడు అడిగేవాడు, ఏం డాడీ అందరి పేర్లు ఒకలా ఉంటే నాది మాత్రం బెనెడిక్ట్ మైకేల్ ఏదో ఒక టైప్లో ఉంది పేరు అంటే, ఆంగ్లీ ఆంగ్లో ఇండియన్ పేరు రాదు, దానికి ఎందుకు ఆలోచిస్తూ ఉంటే తర్వాత తర్వాత వాడికి అలవాటు, సరే బెన్నీ బెన్ అని పిలుస్తాం కదా డాడీ, అది చాలు నాకు అనేవాడు.
హ్మ్. హ్మ్. <chuckles> <laughs>
వాడికి అంత పెద్ద పేరు బెనెడిక్ట్ మైకేల్ అనేది పెద్ద ముందు ఒకలాగా అనేవాడు.
ఓకే.
తర్వాత తర్వాత వాడికి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా మైకేల్ మైకేల్ అని పెట్టడంతో వాడు ఎంజాయ్ చేస్తూ ఓకే డాడీ నా పేరు బాగుంది అనేవాడు.
<chuckles> ఓకే. ఓకే.